Two thousand seventeen ఆ టైంలో we started. చాలామంది అనేవాళ్ళు, ఏ I NRI సినిమాల్లో రావడం ఎందుకు, ఐటీలో ఉన్న వాళ్ళు సినిమాల్లో ఎందుకు వస్తారు, మాకు తెలుసు.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
అలా నెగిటివ్ కామెంట్స్ వచ్చినప్పుడు ఫస్ట్ టైం నాకు గూఢచారి గేవ్ అస్ the అంటే లాట్ ఆఫ్ క్రెడిబిలిటీ, అంటే ఈ సినిమా ఎందుకు తీస్తున్నారు అన్నది. దాని తర్వాత we had a very good flow. అంటే ఇయర్కి five six movies, ten movies దాకా కూడా చేసిన రోజులు ఉన్నాయి. So we had a decent hits, but అన్ఫార్చునేట్గా ఈ నాన్ థియేట్రికల్ మార్కెట్ పడిపోవడం వల్ల we took a very big hit. అంటే ట్వంటీ ట్వంటీ ఫోర్లో అంటే ఫిలిమ్స్ బాగున్నా, independent of films, it was a big big financial loss. Then again ఆ నాన్ థియేట్రికల్ మార్కెట్ వల్ల చాలా ఈజీగా ఫిలిం మేకింగ్ అనేది జరిగిపోయింది. ఒక క్వాలిటీ కంట్రోల్ కానీ అలాంటివి లేకుండా we also had some quality issues. ఆ టైంలో this is giving back all the energy to do lot lot more films. So I really want to thank Karthik to bring this movie to us. So first Karthik ఈ మూవీ గురించి అంటే it it was just ten fifteen minute discussion. ఏదో నేను సినిమా చూసి చాలా అంటే ఎక్స్ట్రాడినరీ డెసిషన్ తీసుకున్నాను అని చెప్పాను కానీ, బట్ వెరీ స్మాల్ అంటే బ్రీఫ్ డిస్కషన్, దీని స్పాన్ ఏముంది, ఎలా చేస్తామన్నది. రఫ్లీ ట్వంటీ త్రీ మే అనుకుంటానండి, ఏప్రిల్ ఆర్ మే. సో అప్పటికి ఇంకా we just done one small schedule of Eagle. Then ఆ టైంలో అంటే నేను ఆ డెసిషన్ తీసుకోవడానికి main reason, I've seen Karthik's work. అంటే సీన్ అంటే మరి అగైన్ I'm not, అంటే నేను చాలా టైం స్పెండ్ చేసి తెలుసుకునేది ఏం లేదు. కార్తీక్ అప్పటికే has done Dhamaka for us. దానికి ముందు కార్తీక్ టు నిన్ను కోరిలా పర్సనల్గా అంటే ఎక్కువ చూడకపోయినా that's our first relationship అక్కడి నుంచి. కార్తికేయ టూ చేస్తున్నప్పుడు they people discuss one challenge with us అనమాట. అంటే దానిలో అగైన్ నేను టూ డీప్గా ఏం ఇన్వాల్వ్ కాలేదు. ఒక స్నో మౌంటైన్ ఏరియాలో you have to do action episode. దానికున్న వెరీ వెరీ లిమిటెడ్ బడ్జెట్లో, ఆల్రెడీ బడ్జెట్ ఎగ్ ఎగ్జాస్ట్ అయిపోయినప్పుడు అది ఎలా తీయాలా అన్నప్పుడు Karthik came with a extraordinary solution. ఇక్కడే ఓఆర్ఆర్ బయట ఒక చిన్న బ్లాక్ స్టోన్ కనిపించే ప్లేస్లో తీసుకొని దాంట్లో ఒక వి అప్పటికి ఇంకా విఎఫ్ఎక్స్ అన్నది ఏం స్పెండ్ చేయలేదండి. అంటే చాలా చాలా ప్రిమిటివ్ విఎఫ్ఎక్స్.
ఒక సింపుల్ లొకేషన్, దానిలో మీకు కార్తికేయ టూలో అంటే బిఫోర్ ప్రీ క్లైమాక్స్ సీన్ ఉంటుంది. సో అంటే దీనిలో ఉన్నంత క్లోజర్ ఇది ఉండదు. అంటే ఇప్పుడు వెళ్ళి మీరు ఫ్రేమ్ బై ఫ్రేమ్ చూస్తే మరి మిస్టేక్స్ కనిపించవచ్చు ట్రోల్ చేయడానికి. బట్ ఆ రోజుకు that was the best with very very simple resources అనమాట. అంటే ఇది నేను ఎప్పుడు బయట ఎవరికి చెప్పలేదు, ఈవెన్ కార్తీక్ కూడా తెలియదు. అది I had it in my mind. So ఈ స్పాన్ని డెఫినెట్గా కార్తీక్ ఇది డెలివర్ చేయగలడు. ఒక ప్రొడక్షన్గా if you stand behind ఒక ఎక్స్ట్రాడినరీ క్రియేట్ చేయాలంటే ఎలా అన్న దానికి అగైన్ గూఢచారిలో శేష్ ఒక టూ మినిట్సే చూపెట్టినాను నాకు తను చే- తీసిన సీక్వెన్స్. దాన్ని చూసి I decided Karthik ఈ మూవీ మనం చేద్దామని చెప్పడానికి these are the only two reasons. తను చెప్పిన స్పాన్, కార్తికేయ టూలో తను తీసిన సీన్ గురించి నాకున్న, అంటే అగైన్ నాకు తరో నాలెడ్జ్ ఏం లేదు, లిమిటెడ్ నాలెడ్జ్తో I was able to make that decision. ఇవాళ I feel very proud of making that decision that day. తర్వాత we had a journey. అంటే ట్రోల్స్ ఉన్నాయి, ఛాలెంజెస్ ఉన్నాయి, కొన్ని రీల్స్ అరుణాచలం సినిమాలో ఎవరో డబ్బులు సంపాదించి ఎలా ఖర్చు పెట్టాలంటే ఎలా చేయాలని, అలా కాదండి.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
నేను డెఫినెట్గా ఒక టూ థౌజండ్ రూపీస్ ఇంటర్న్షిప్తో నా కెరియర్ స్టార్ట్ చేసినాను. కోఇన్సిడెన్స్తో టూ థౌజండ్ డాలర్స్తో పర్ మంత్తో నేను యూఎస్లో నా కెరియర్ స్టార్ట్ చేసి ఇక్కడికి వచ్చాను. నాకు ఫ్రీ మనీ ఎక్కడ దొరకలేదు. I really value money and I know how to spend money. So then coming to Teja, అంటే అప్పుడు ఇమీడియట్గా కార్తీక్తో who who is the cast ఎలా అంటే కార్తీక్ ఇమీడియట్ చెప్పింది, మనం ఈ సినిమా చేయాలంటే we have to do with somebody like Teja who is so committed.